రెండు వేల ఏడులో మూడు వేల డెబ్బై రెండు కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం. ఇప్పటికి కూడా నాకు గుర్తుంది. రెండు వేల మేము పోరాడిన పోరాట ఫలితంగా రెండు వేల పదకొండు ఆనాటి ముఖ్యమంత్రి రోసయ్య గారు చీరాల చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే నూట తొమ్మిది కోట్ల రూపాయలు మాఫీ చేయించాం. అది చాలదని నూట పది కోట్లు చేయకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం. తొంభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకి వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఆ రోజు మీరందరూ అడిగారు, చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి, చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మగ్గం పైన కూర్చుంటున్నాం, కడుపు లేకు నూలంతా వెళుతుంది, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే యాభై రూపాయలకే పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా.